TV95 news కి స్వాగతం. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఎస్సి, బీసీ వసతి గృహాల్లో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి కూటమి పాలనలో సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలకు మహార్దశ ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 143 కోట్లతో హాస్టళ్లలో మరమ్మతులు చేస్తున్నాం. హాస్టళ్ల మరమ్మతులకు ప్రతి జిల్లాకు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించిన ఘనత కూటమి ప్రభుత్వానికే సాధ్యం. 206 కోట్లతో 62 నూతన హాస్టళ్లు నిర్మాణం జరుగుతున్నాయి. భీమ్ ప్రాజెక్టుతో గురుకులాల్లో విద్యార్థులకు అత్యుత్తమ వైద్యం అందిస్తున్నాం. విద్యార్థుల ఆరోగ్య పర్యవేక్షణకు ప్రతి జిల్లాకు ప్రత్యేకంగా ఒక డాక్టర్ని నియమించామని అన్నారు. గురుకులాల్లో 15 రకాల పరికరాలతో హెల్త్ కిట్లు అందుబాటులోకి తెస్తున్నాం. అనారోగ్యానికి గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న 10 మందికి పైగా విద్యార్థులకు కార్పొరేట్ వైద్యం అందించి వారి ప్రాణాలు కాపాడాం. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
14 మంది రూమ్లో కూర్చోబెట్టారు. ఓన్లీ కదా? అవును, 2 లైన్స్. ఎక్కడ రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది కదా, దాని కింద చెత్త చేస్తారు కదా. మీరు ఒకటి కూడా చీపురు ఎవరు కనీసం మీరు ఆడపిల్లలు మీరన్నా కానీ చీపురు పెట్టి చిమ్మినట్లేదు. దుమ్ము ఉందా లేదా? ఉందా లేదా? నేను చూడకుండా ఉందని చెప్పి మీరు నిజం ఒప్పుకున్నారు.
కారు మంచి సార్. ఒంగోలు సార్.
చేసే వంట మీకు నచ్చుతుందా? ఫ్రాంక్గా మాట్లాడదాం. నచ్చనప్పుడు లేకపోతే మీరు సలహాలు ఇచ్చి మీ నలుగురు కలిసి ఈ రోజుకి ఇది ఇట్లా కలుపుదాం అట్లా కలిపి చేసుకోండి, మీకు ఛాన్స్ ఇస్తా. చేసుకుంటారా? అదే కాలేజ్ కొడతారు అలానే. 11 మంది ఉన్నారు బాగా సింగరాయకొండలో. వాళ్ళని ఎస్సీ బాయ్స్లో ఇంటిగ్రేట్ చేసిన ఫైల్ మూవ్ చేసి కలెక్టర్ పెట్టాను. తర్వాత కాలేజీ గర్ల్స్లో చాలా మాడిఫికేషన్ పెట్టాను. అది ఎస్టిమేషన్ చేయండి. పైన ఎవరు కృష్ణమోహన్ చూసేది? ఇది కృష్ణమోహన్ గారు.
ఆ?
మంచి పిల్లకాయలే సార్, ఆ ఇబ్బంది ఏం లేదు.
కాదు, దీనిపైన ఇంకో అప్స్టైర్ వేస్తే అక్కడ మూలగుంటపాడులో ఖాళీగా రెంట్లో ఉంటారు పిల్లలు చేస్తే కామన్ మెస్ పెట్టేసి కొంచెం ఎక్కువ మంది పిల్లల మీద బాగుంటుంది కదా.
సార్ సార్ అవును, రెంట్ మిగిలింది సార్, 12 60. మంచి పిల్లకాయలే సార్. అవును, బ్రహ్మాండం ఉంటుంది సార్. మీరు ఇంటికి రాస్తుంది అదే మళ్ళీ బాగుంటుంది సార్. ఫస్ట్ నుంచి ఇంటిగ్రేట్ బాగుంటుంది అన్నాను, కలిపి చేస్తే బాగుంటుంది. ఇలా గైడెన్స్ కూడా ఇస్తారు చిన్న పిల్లకాయలకి, బాగుంటుంది.
అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు?
అండ్ చేపిస్తాం.
కాదు, వాళ్ళు దూరం అవుతుంది.
అదే చాలా స్కూల్ దూరం అవుతుంది సార్. చిన్న పిల్లకాయలు మూడు దత్తలు కూడా ఉన్నాయి. రెండు మూడు
ఎంతమంది పిల్లలు సందని రా ముందు కనుక.
చేస్తాం సార్. మీ సలహా పక్కన కంపల్సరీ అట్లనే చేద్దాం సార్, బాగుంటుంది కూడా చెప్పిన సలహా కూడా.
అదే ఈ మన కాటి కాపల కాలనీ పక్క తీస్తే సరిపోయింది బాగు చేసి, అదెంత దూరం అవుతుంది?
అది కూడా ఖాళీగానే ఉంది సార్.